Welcome to today trending talks. Annamalai ఇప్పుడు తమిళ రాజకీయాల్లో ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారిపోయాడు. ఒకప్పుడు బీజేపీ అనే పేరు మాత్రమే తెలుసు తమిళులకి, అసలుకి ఆ పార్టీకి సంబంధించిన హవా లేదు, ఓటు శాతం కూడా చాలా తక్కువ ఉండేది. కానీ ఎప్పుడైతే అన్నామలై తమిళనాడులో బీజేపీ తరపున బాధ్యత తీసుకున్నాడో అప్పటి నుంచి బీజేపీ గ్రాఫ్ పెరిగిపోతుంది. రీసెంట్ గా వచ్చిన ఫలితాలు సైతం అందరినీ ఆశ్చర్యాన్ని గురిచేస్తున్నాయి. అక్కడ రెండవ పార్టీగా ఉన్న ఏఐఏడీఎంకే ఇప్పుడు మూడవ శాతానికి పడిపోయింది. మరి రెండవ దశకి బీజేపీని తీసుకెళ్లిన అన్నామలై ప్రస్థానం అంత ఈజీగా ఏమీ జరగలేదు. ఒకప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ దానిని మధ్యలోనే వదిలేసి ప్రజలకి ఏదో చేయాలనే తపనతోటి ఇప్పుడు బీజేపీ తరపున బాధ్యత తీసుకొని ప్రజల్లోకి వచ్చాడు. కోయంబత్తూరులో తను ఎంపీగా పోటీ చేస్తున్నాడు. గెలుస్తాడా లేదా అన్న విషయాన్ని పక్కన పెట్టండి, కానీ ప్రజల్లో ఒక చైతన్యాన్ని అయితే తీసుకువచ్చాడు. బీజేపీని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఇతను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. రీసెంట్ గా వచ్చిన సర్వేలలో పద్దెనిమిది పాయింట్ మూడు శాతం బీజేపీకి ఓటు వేసే అవకాశం ఉందని సర్వే తేలింది. ఒకప్పుడు ఇది కేవలం రెండు శాతంగా మాత్రమే తమిళనాడులో ఉండేది. అంటే ఏ రేంజ్ లో అన్నామలై సక్సెస్ అయ్యాడో మీరు ఒక్కసారి ఊహించుకోండి. యువతకి ఐకాన్ గా మారిపోయాడు. కర్ణాటకలో ఇతనిని ముద్దుగా సింగం అని పిలిచేవారు. అప్పట్లో ఐపీఎస్ ఆఫీసర్ గా తన ముద్రను వేశాడు. ఐపీఎస్ ఆఫీసర్ గా పనిచేసిన అనుభవం, అలాగే ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశం, ఈ రెండు తనని ముందుండి నడిపిస్తున్నాయి. అన్నామలై అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అనే విధంగా ఇప్పుడు తయారు చేశాడు. దేశమంతా తన వైపు తిప్పుకునేలా చేశాడు. ప్రధానమంత్రి narendramodi మెచ్చుకునే విధంగా చేశాడు. తమిళనాడులో ప్రధానమంత్రి narendramodi గారు అడుగుపెట్టిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. modi గారు సైతం అన్నామలై భుజాన చేవేసి మెచ్చుకునే స్థితికి ఎదిగిపోయాడు. ఇదంతా కూడా ఇది కేవలం ఒక రోజులో వచ్చింది కాదు, ఒక ఆలోచనతో వచ్చింది కాదు, దూరదృష్టితోటి ఒక విజనరీతో వచ్చింది. మామూలుగా అయితే తమిళ రాజకీయాలన్నీ చాలా చిత్రంగా విచిత్రంగా ఉంటాయి. ఒకవైపు సినిమావాదం, అలాగే సినిమా హీరోల పరిస్థితి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరోవైపు ద్రవిడ రాజకీయం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని బద్దలు కొట్టి కమలం పువ్వులు వికసించే విధంగా చేసిన గొప్ప వ్యక్తి అన్నామలై. అన్నామలై అంటే కేవలం యూత్ని మాత్రమే ఆకర్షించే వ్యక్తి కాదు, చిట్ట చివర ఉన్నటువంటి ముసలావిడ, అలాగే మహిళలు, అలాగే చిన్నపిల్లలు అందరినీ కూడా ఆలోచించి వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడంలో ఇతను సక్సెస్ అయ్యాడు. నిజంగా అసలుకు ఎటువంటి అవకాశం లేని చోట కూడా తను దారులు వేసుకుంటూ వెళ్ళిపోయి ముందుకు దూసుకెళ్తున్నాడు. అలాగే ప్రస్తుతం ఉన్న డిఎంకే పార్టీ తను చేసే అక్రమాలని బయట పెడుతూ సాక్ష్యాధారాలతో సహా అక్కడి గవర్నర్కి సమర్పిస్తున్నాడు. ఇంకేముంది, అక్కడ ప్రభుత్వంలో ఒక్కసారిగా అభద్రతాభావం ఏర్పడింది. ఇతన్ని మేము టార్గెట్ చేశారు, అయినా సరే భయపడలేదు. ఎందుకు భయపడాలి, నేను తప్పు చేయలేదు, వాస్తవాల్ని బయట పెడుతున్నాను అంటూ దూసుకెళ్తున్నాడు. విజనరీ ఉన్న నాయకుడు, వాక్చాతుర్యం ఉన్న నాయకుడు, అలాగే ధైర్యం ఉన్న నాయకుడు ఇన్నాళ్ళు దొరక్క బీజేపీ అక్కడ పుంజుకోలేదు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి దొరికాడో, అన్నామలై రూపంలో దొరికాడో, ఇంకేముంది, బీజేపీ దూసుకెళ్తుంది. ప్రజలు కూడా హ్యాపీ. ఈసారి ఎన్నికల్లో కోయంబత్తూరులో ఎంపీగా గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటున్నారు.
అంతేకాదు, ఇటువంటి ఐకానిక్స్కి గెలుపు అందితే దేశానికి లాభం, అలాగే వివిధ ప్రాంతాలకు కూడా లాభం. కాబట్టి అన్నామలై లాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత యువత మీదే ఉంది. అన్నామలై గురించి మీకేం తెలుసు? అతను కేవలం ఐపీఎస్ ఆఫీసర్ అని మాత్రమే తెలుసా? లేదు తన గురించి మీకు ఇంకా ఏ విశేషాలు తెలుసు? అసలు అతను ఈసారి కోయంబత్తూరులో గెలుస్తాడా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.